రాష్ట్రంలో పర్యాటకాభివృద్ధికి సూళ్లూరుపేట ఫ్లెమింగో ఫెస్టివల్ తలమానికంగా నిలిచిందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. స్థానిక జూనియర్ కళాశాలలో 3 రోజుల పాటు జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్ను ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి మంత్రి ప్రారంభించారు. అనంతరం పలు రకాల స్టాళ్లను పరిశీలించారు. పర్యాటక ప్రాంతాల అభివృద్ధితోనే రాష్ట్రానికి ఆదాయం లభిస్తుందని కందుల దుర్గేష్ చెప్పారు.
ఇవాళ మీ పులికాట్ దగ్గరికి రావాలన్నా లేకపోతే నేలపట్టు దగ్గరికి రావాలన్నా సరైనటువంటి సౌకర్యాలు లేకపోతే పర్యాటకులు ఉదయం వచ్చి సాయంత్రం వరకు గడిపి సాయంత్రం తిరిగి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. దానివల్ల వాళ్ళకి లభించేటువంటి ఆహ్లాదం కొద్దిగానే ఉంటుంది, దాంతోపాటు మనకు వచ్చే ఆదాయం కూడా తక్కువగానే ఉంటుంది. అందువల్ల ఇవాళ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్పష్టమైనటువంటి అవగాహనతోటి టూరిజంని ఇండస్ట్రీగా గుర్తించే పనిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. ఈ పులికాట్ దగ్గర కానీ నేలపట్టు దగ్గర కానీ ఒక రిసార్ట్స్ నిర్మించడానికి అది మీకు ఆదాయం వస్తుంది, మరో పక్కన టూరిజం డెవలప్ అవుతుంది. ఒక రోజు కోసం వచ్చినటువంటి సందర్శకుడు కనీసం 3 రోజుల నుండి ఇక్కడ ఇందాక మీరందరూ చెప్పినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ చూసుకుని తృప్తిగా వెళ్ళి మనకు కూడా ఆదాయం ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని రూపొందించాల్సిన బాధ్యత మన మీద ఉంది.
సూళ్లూరుపేట మన రాష్ట్రం ఒకటే కాదు, తెలంగాణ, తమిళనాడు, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలందరూ తరలి వచ్చి మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న పులికాట్ సరస్సు, అలాగే అటకాంతిప్ప, అలాగే బీవీపాలెం బోటింగ్ కి ఇవన్నీ వీక్షించి అందరూ తిలకించవలసిందిగా కోరుతున్నాను.